రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ న్యాయమైన కోరికలు ఆమోదించాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఎదుట ధర్నాకు దిగారు. సహకార సంఘాల్లో పనిచేస్తున్న సిబ్బంది జీతాలను పెంచాలని, అలాగే 2019లో విడుదల చేసిన 36 జీవోలను అమలు చేయాలన్నారు. 2019 తర్వాత ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, సహకార రంగాన్ని ప్రైవేట్ పరం చేయొద్దని డిమాండ్ చేశారు.
వెంటనే క్రమబద్ధీకరించాలి, క్రమబద్ధీకరించాలి.
నా పేరు ఎర్రంచెట్టి రామచంద్రరావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా సహకార సంఘ ఉద్యోగుల అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. ఈ ముఖ్యంగా మా పోరాటం ఉద్దేశం ఏంటంటే, జీవో నెంబర్ 36 ఇచ్చి అని జీవో ఇష్యూ చేయడం జరిగింది కదా ప్రభుత్వంలో. కానీ ఇప్పటి వరకు దాని అమలుకు నోచుకోలేదు. చాలా మంది ఉద్యోగులు రిటైర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అలాగే 60 సంవత్సరాల వయో పరిమితి వరకు మా ఉద్యోగులకి, అందరు ప్రభుత్వ ఉద్యోగులకి అమలు చేశారు. మా వరకు వచ్చేసరికి సహకార ఉద్యోగులు వెనకబడటం జరిగింది. అలాగైనా కొంతమంది కోర్టు ద్వారా తెచ్చుకున్నా కూడా వాళ్ళకు కూడా న్యాయం జరగట్లేదు. అధికారులు వేధింపులు రకరకాల ఒత్తిడి వల్ల మొత్తం మీద వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పోరాటం అయ్యే వరకు కూడా, వీరందరికీ న్యాయం జరిగే వరకు కూడా మా ఉద్యమం మేము రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ప్రతి జిల్లా కార్యాలయాల వద్ద ఈ రోజు జరిగే మహాధర్నాలో అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో అన్నింటినీ కూడా ఏ మాత్రం ముందుకి ప్రభుత్వం తీసుకెళ్లి చర్చలకు పిలవకపోయినా ముందు ముందు జరిగే చాలా ఆందోళనలు చేయడం జరుగుతుంది. ఇలా 27వ తారీఖున ఆప్కాబ్ విజయవాడలో
పరిపాలన పాలకులకు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినప్పుడు కూడా గత 5 సంవత్సరాలు కూడా ఏ విధమైన పురోగతి సాధించకుండా 2020లో జీవో 90 విడుదల చేయడం జరిగింది. ఆ 90 ప్రకారంగా శాఖలు చేయడం జరిగింది. ఆ నియామకాలన్నీ కూడా క్రమబద్ధీకరించాలని మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దయచేసి మేము ఏదైతే ప్రధానమైన డిమాండ్ ఉన్నదో 36 ప్రకారంగా జీతాలు అందరికి ఇవ్వాలి. అలాగే 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు పొడిగించాలి. 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరం కూడా రెగ్యులర్ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.